చెప్పదలుచుకునేది ఒకటే, ఐఏఎస్లు ఐపీఎస్లారా, అందరు కాదండి, తప్పు చేస్తున్న ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకి, జగన్మోహన్ రెడ్డి భజన చేస్తున్న ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకి, జగన్మోహన్ రెడ్డి చెప్పులు మోస్తున్న ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, జాగ్రత్త, కోడ్ వచ్చింది, మీరు చేసే ఎదవ పనులు ఆపండి అని ఈరోజు సూటిగా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్కి చెప్తున్నాం. గుర్తు పెట్టుకోండి, మీరు సివిల్ సర్వీసెస్ రాసి, అదొక ఆల్ ఇండియా ఎగ్జామ్, ఆ ఎగ్జామ్ రాసి ఈరోజు మీరు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ అయ్యారు. ఇంకోటి కూడా చెప్తున్నా, రేపు ఈ స్టేట్ నుంచి సెంట్రల్కి వెళ్ళాలి, ఇక్కడ చంద్రబాబు నాయుడు వస్తే మనం సెంటర్కి వెళ్ళొచ్చు అని ఆలోచన ఉంటే వదులుకోండి. ఎందుకంటే ఢిల్లీలో రాబోయేది మా ప్రభుత్వమే, ఉమ్మడి ప్రభుత్వం. మేము కూడా ఎన్డీఏలో భాగస్వామ్యం ఉంది కాబట్టి అక్కడ కూడా మీకు ఛాన్స్ లేదు అని కూడా హెచ్చరిస్తున్నాను. దయచేసి ఏ దిక్కు చూసినా ఎన్డీఏనే ఉంటుంది. ఐఏఎస్లు ఐపీఎస్లారా, ఇప్పుడు కన్నా కోడ్ వచ్చిన తర్వాతన్నా మీ పద్ధతులు మీ ప్రవర్తనలు మార్చుకోకపోతే తీవ్రమైన పరిణామాలు, తీవ్రమైన చర్యలే ఉంటాయని కూడా మనవి చేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు మీకు కొంతమంది పేర్లు చెప్పాలి, ఎందుకంటే వీళ్ళు మామూలు భక్తి కాదు. ఆంజనేయ స్వామి శ్రీరాముడి మీద చూపించిన భక్తి కన్నా వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి అంటే ఇంకా భక్తి అని కూడా మీకు మనవి చేస్తున్నా. ఏమయ్యా రెవెన్యూ ఇంటెలిజెన్స్ కొల్లి రఘురామిరెడ్డి, కొల్లు రఘురామిరెడ్డి, ఆ రెవెన్యూ ఇంటెలిజెన్స్ ఏందో, ఆ డిపార్ట్మెంట్ ఏందో, అసలు ఈయన్ని దాంట్లో ఎందుకు వేసారో, అసలు ఈ డిపార్ట్మెంట్ ముందర ఉండిందా? జిఎస్టీ వచ్చిన తర్వాత రెవెన్యూ ఇంటెలిజెన్స్తో పెద్ద పనిలే. ఈరోజు ఆ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అడ్డం పెట్టుకొని ప్రతి నాయకుణ్ణి వ్యాపారం చేసే గ్రనైట్ వాళ్ళ కాడి నుంచి ఎవ్వరు ఫ్యాక్టరీలు ఉండే వాళ్ళందరినీ కూడా వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. జాగ్రత్తగా ఉండండి కొల్లి రఘురామిరెడ్డి అని కూడా నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా జగన్ భజన్లో మైనింగ్ డీజీ వెంకట్రెడ్డి గారు జాగ్రత్తగా వినండి. మీరు అనుకుంటున్నారేమో మీరు తప్పించుకుంటారని. ఇంకోటి కూడా చెప్తున్నాం, అప్పులు ఆపేసేయ్, నో మోర్, అప్పులు ఆపేసేయ్, ఇంకా అప్పులు తెచ్చేదానికి లేదు.
అదేవిధంగా మైనింగ్లో జరుగుతున్న మైకా, అదేవిధంగా తెల్లరాయి, తెల్ల బంగారం, అన్ని అక్రమాలు ఆగిపోవాలి. ఈ క్షణం నుంచి ఆగిపోవాలి. గుర్తుపెట్టుకో, ఎర్రగా తీసి వచ్చే రోజు దగ్గరుంది. మా ప్రభుత్వం రాగానే నిన్ను జైలుకి కూడా పంపిస్తామని కూడా నేను మనవి చేస్తున్నా. అదే ఇంకొక ఆయన ఉన్నాడు deputation, Dharmareddy, all ticket sales to be stop. Venkateswara Swamy టికెట్లు దొంగ అమ్మకాలు వెంటనే నిలబెట్టాలి, ఇంకా మేము ఒప్పుకునేదే లేదు అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఇంకా రకరకాలు అక్కడ దగ్గర జరిగే అవినీతులు కూడా అన్ని ఆగాలని కూడా నేను మనవి చేస్తున్నా. ఇంకొకటి డెప్యుటేషన్లో ఇంకొక పెద్ద రెడ్డి, మా ఎంతమంది రెడ్డిలు ఉన్నారా స్వామి దీంట్లోనా? ఏదా తుమ్మా విజయ్ కుమార్ రెడ్డి INPR, పేపర్లలో జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఆగాలి. విజయ్ విజయ్ భజన బొమ్మలు ఆపు, కోడొచ్చిందని కూడా నేను మనవి చేస్తున్నా. లేకపోతే నీ బొమ్మ వేయాల్సి వస్తుందని కూడా హెచ్చరిస్తున్నాం, జాగ్రత్తగా ఉండు. ఇంకొక ఆయన వాసుదేవరెడ్డి, ఈయన ఒక ఆయన డెప్యుటేషన్, మా ఊర్లో ఉండే పనికిమాల రెడ్లంతా తెచ్చి ఈడందరికీ డెప్యుటేషన్ ఇచ్చిట్టున్నావు కదా, హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి. వాసుదేవరెడ్డి బ్రెవరేజెస్ కార్పొరేషన్, ఈయన ఒక పెద్ద బ్యాంకరు, ఊర్లో ఉండే బ్రెవరేజెస్ కార్పొరేషన్ దేవాలా తీసిన పెద్ద డెప్యుటేషన్ రెడ్డి గారు ఈయన. సరే, ఇంకొక డెప్యుటేషన్ రెడ్డి గారు చిల్లక రాజేశ్వర్ రెడ్డి, రెవెన్యూ ఇంటెలిజెన్స్ అంట. దీని ముందర ఇంకొక ఇంటెలిజెన్స్ చూసా, ఏందో అది రెవెన్యూ ఇంటెలిజెన్స్. ఈ అందరూ కూడా. ఇంకొక ఆయన డెప్యుటేషన్ మధుసూదన్ రెడ్డి ఫైబర్ నెట్, అదేందో సినిమా వచ్చుళ్ళా, ఏం సినిమా అదా, అది అరపూట ఆడింది అరషో, ఏం సినిమా, వ్యూహం వ్యూహం. ఓ ఒక్క రోజు ఆడింది రాదా, ఆఖరాకి ఫైబర్ నెట్లో పాప మధుసూదన్ రెడ్డి కాలర్ పట్టుకుని భయపెట్టించారు జగన్ వేస్తే ఆయన వేసినాడు. సో మధుసూదన్ రెడ్డి జగన్ భజన ఆపు, లేకపోతే తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. సరే, ఇంకొక డెప్యుటేషన్ దీవన్ రెడ్డి అంట, APP APIIC. ఈయన పని ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేయంగానే ఎవరికి ఆయన పేర్లు చెప్తే వేల ఎకరాలు పంచడం. ఈయన కూడా డెప్యుటేషన్లో వచ్చినాడు. భూములు అప్పులు, భూములు పెట్టి అప్పులు చేయడం, దారాదత్తంగా 10 రూపాయలకి 15 రూపాయలకి ఎకరాలు భూములు ఇవ్వడం ఆపేయి అని కూడా మనవి చేస్తున్నా. ఇంకొక ఆయన డెప్యుటేషన్లో వచ్చాడు, ఎస్వి రెడ్డి, CEO waterways. మరి ఈయన ఏం చేస్తున్నాడో నాకు తెలియదు. ఇంకొక Reddy deputation S Ramanareddy, NREDP cap అంటే సోలార్ ఎనర్జీ.
రమణారెడ్డి, నా పేరే పెట్టుకున్నావు. ఇండోసాల్కి ఇంకొక ఎకరా కానీ, వేరే వాళ్ళకి ఇంకొక ఎకరా కానీ, వీళ్ళకి ఎవరికైనా నువ్వు భూములు ఇచ్చినట్టు కానీ, కన్సెషన్ ఇచ్చినట్టు కానీ, లక్షల కోట్ల అగ్రిమెంట్లు సైన్ చేయడం ఆపేసేయ్. చేస్తే జైలుకు వెళతావని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. సరే, మనం ఐపీఎస్ ఆఫీసర్ల గురించి మాట్లాడుకోబల్లా. IPS officer SP Rishanth Reddy, very honest officer, very sincere officer in bhajan to Jaganmohan Reddy. Jaganmohan Reddy చించిప్పు కొట్టే బ్యాచ్లో రిషాంత్ రెడ్డి ఐపీఎస్ ఆఫీసర్ ఫస్ట్ ప్లేస్లో వస్తాడు. రిషాంత్ రెడ్డి గారు, మా కార్యకర్తల్ని పెట్టిన ఇబ్బందులు చాలు. మా మీద మర్డర్, మా కార్యకర్తల మీద, మా నాయకుల మీద పెట్టిన 307 కేసులు చాలు, ఆపండి, కోడొచ్చింది అని కూడా రిషాంత్ రెడ్డి గారికి మేము మనవి చేస్తా ఉన్నా. సంజయ్ గారు ఐపీఎస్, ఆయన పరిస్థితి కూడా ఇదే. ఏమాయా మీరు సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ రాసి ఆడ ప్రమాణం చేస్తారే, అందరినీ ఒకే విధంగా చూస్తామని, పార్టీలు అతీతంగా పనిచేస్తామని, as per the constitution we shall work in for the benefit of the country, ఏమైనా అన్నీ అని అడుగుతున్నాం వీళ్ళందరినీ. ఇంకొక ఆయన పెద్ద మనిషి, మా అయ్యోరు సీతారాం ఆంజనేయులు ఏపీపీఎస్సి, మొన్న గ్రూప్ 1 ఎగ్జామ్లో జరిగిన అవకతవకల్లో సూత్రధారుడైన, వేలాది మంది ఎగ్జామ్ రాసిన వాళ్ళకి అన్యాయం జరిగిన సూత్రధారుడు, కింగ్ పిన్ మిస్టర్ సీతారామాంజనేయులు గారికి మేము చెప్పేది ఒకటి, ఆపండి సీతారామాంజనేయులు గారు, ఇనఫ్ is enough అని కూడా నేను మనవి చేస్తున్నా. ఇంకొకటి, ఈయన పేరే అర్థం కావట్లే నాకు, Gopalakrishna Dwivedi, sands and mines IAS officer. Dwivedi గారు అమ్మిన ఇసుక సాలు, దోసుకున్న ఇసుక సాలు, ఆ మైన్స్లో మీరు దోసుకున్న మినరల్స్ సాలు, ఇప్పుడు కన్నా జగన్మోహన్ రెడ్డికి వారం వారం కట్టల కట్టల డబ్బులు పంపించే కార్యక్రమాలు ఆపండి, కోడ్ వచ్చిందని కూడా నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా చిత్తూరు ఎస్పీ కూడా, జాషువా గారు కూడా ఇమ్మీడియట్గా మీ జగన భజన ఆపాలని కూడా నేను మనవి చేస్తున్నా. ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్నా, ఎలక్షన్ కమిషన్ గారు ప్లీజ్ ఇవన్నీ మీరు నోట్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇవన్నీ మేము చెప్పడం కాదు, తెలుసుకోండి. ఇటువంటి 20 నుంచి 25 మంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఈరోజు జగన్ భజన చేస్తున్నారు. వాళ్ళు ఉంటే ఈ ఎలక్షన్ సక్రమంగా జరగదు, జరగదు.